అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ముఖ్యంగా నిన్న చూసుకుంటే వర్షాలు పలు భాగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ నమోదవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లాతో పాటుగా కాకినాడ జిల్లా, అలాగే కోనసీమలోని పలు భాగాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా అరకు కానీ, పాడేరు వైపుగా కానీ, పిఠాపురం వైపుగా, తుని వైపుగా, అలాగే రౌతులపూడి, పెద్దాపురం వైపుగా వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది చాలా ప్రాంతాల్లో. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మాచర్లకు దగ్గరలో కూడా నిన్న చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నిన్న సాయంత్రం సమయంలో నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న సాయంత్రం సమయంలో తిరుపతికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే నిన్న రాత్రి సమయంలో అనంతపురం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే నిన్న రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా అనంతపురం కానీ, ధర్మవరం కానీ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, హిందూపురం పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే ఏపీలోని అక్కడక్కడ చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోని తూర్పు భాగాలు, ముఖ్యంగా మియాపూర్ కానీ, లింగంపల్లి పరిసర ప్రాంతాలు కానీ, పటాన్ చెరువు కానీ, గచ్చిబౌలిలోని పలు భాగాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది నిన్న సాయంత్రం సమయంలో. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవలేదు. ఇక ముఖ్యంగా ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి మెదక్ జిల్లాలో పలు భాగాల్లో వర్షాలు అయితే నమోదయ్యాయి. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో కూడా చాలా చోట్ల సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు నమోదయ్యాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు తూర్పు తెలంగాణ జిల్లాలో, అలాగే మధ్య కోస్తాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. అక్కడక్కడ కొన్ని వర్షాలు కూడా నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఉదయం సమయంలో మనం చూసుకుంటే ఇటు రామగుండం పరిసర ప్రాంతాలు కానీ, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మునుగు ప్రాంతంలో కూడా కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై ఉంది. ఉదయం సమయంలో మనం చూసుకుంటే ఇటు భూపాలపల్లి జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి అక్కడక్కడ. అలాగే ఇటు వరంగల్ కానీ, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండకు దగ్గరలో ఉన్న ప్రాంతాలు, సూర్యాపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు భద్రాచలం ఈ ప్రాంతాలు ఉన్నాయి, ఈ ఏరియాలో వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో నమోదవుతున్నాయి. ఇక మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు, ముఖ్యంగా ఏలూరు జిల్లా కానీ, అలాగే తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడులోని పలు భాగాల్లో ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై కొన్ని గ్రామాల్లో అయితే అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు జగ్గయ్యపేట కానీ, నందిగామ కానీ, నూజివీడు కానీ, చింతలపూడి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, ఖమ్మం కానీ, భద్రాచలం కానీ, మునుగు కానీ, వైరా కానీ, అశ్వారావుపేట పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమయ్యి కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని గ్రామాల్లో జల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఇది ప్రస్తుతం అయితే వాతావరణ పరిస్థితి. ఉదయం సమయంలో అయితే చల్లటి వాతావరణంతో కూడిన చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు అయితే కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. కాకపోతే గత కొన్ని రోజులతో పోలిస్తే ఈ రోజు కొంచెం తక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న వారం రోజుల్లో కనీసం రెండు రోజులు నుంచి మూడు రోజులు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. దాని గురించి రానున్న రోజుల్లో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రస్తుతానికైతే మాత్రం వర్షాలు అయితే మధ్య ఆంధ్ర జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఈ రోజు కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు ఉంటాయి. కానీ గత కొన్ని రోజులతో పోలిస్తే ఈ రోజు కొంచెం చాలా తక్కువ ప్రాంతాల్లో ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి వాతావరణ అప్డేట్. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం మాత్రం మధ్య ఆంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.